Hello, thank you. Friends, స్నేహం కానీ ప్రేమ కానీ సక్సెస్ అయినా ఫెయిల్ అయినా అందులో అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిది ఎంతో అంత బాధ్యత ఉంటుంది. అమ్మాయి బాధ్యత ఎంత, అబ్బాయి బాధ్యత ఎంత అనేది ఈరోజు మన చర్చనీయాంశం. So let us start the show.
నా పేరు హనుమంత్ అండి. నేను ఆంధ్ర యూనివర్సిటీలో సైకాలజీ మీద పిహెచ్డి చేస్తాను సార్.
Very good.
నా పేరు వేణు అండి.
Hi Renu. Hi, thanks for coming.
నేను మా ఫాదర్ బిజినెస్ చూసుకుంటూ ఉంటాను.
అప్పుడే ఈ వయసుకే
ఏంటి ఇంత లేట్ అయింది? సారీ.
నా పేరు ఫణి అండి.
ఏం చేస్తుంటావు నాయనా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం అటు వెళ్ళి కూర్చోరా?
నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను సార్. నాకు ఈ ఆడపిల్లలతోటి ఫ్రెండ్షిప్ అన్న లవ్ అన్న చెడ్డ చిరాకు.
Thank you. Cool drink ఏమైనా తీసుకుంటారా?
మంచి ప్రోగ్రాం.
Thanks. I just come please.
నువ్వమ్మా లవ్ అఫేర్స్ ఉన్నాయా?
నా పేరు శ్వేత సార్. ఉన్నా పబ్లిక్ ఏం చెప్పం కదా సార్.
అబ్బో, నీ అభిప్రాయం ఏంటి
సార్, ఈ స్నేహం ప్రేమ అనేవి ఆడవాళ్ళు కొట్టి మాటలు సార్. వాళ్ళకి కావాల్సిందల్లా వాళ్ళ అందాన్ని ఎవరో ఒకళ్ళు పొగడమే. అలా పొగిడించుకోవడం కోసమే కాలేజీలో మాకు లుక్స్ స్మైల్స్ విసురుతారు. దాన్ని మేమేమో ఫ్రెండ్షిప్ అనో లవ్ అనో అర్థం చేసేసుకుంటాం. తీరా కాలేజ్ అయిపోయాక వాళ్ళు ఏ అమెరికన్ గ్రీన్ కార్డు వాడినో చూసుకుని ఈ రేషన్ కార్డు కానీ వదిలేస్తారు.
అంటే అమ్మాయిలంతా వాళ్ళ కాలక్షేపం కోసమే మీ ఫీలింగ్స్ అన్నిటి కాస్మెటిక్స్లో వాడుకుంటున్నారంటావు.
అవునండి.
అవన్నీ తప్పుడు మాటలు సార్. స్నేహమైన ప్రేమైన ఏది ఆడవాళ్ళ కాలక్షేపం కాదు సార్. ఈ మగవాళ్ళని టైం పాస్ కోసం చేస్తుంటారు అలాంటి పనులు. పాపం అమాయకమైన ఆడవాళ్ళు చిన్న సెక్యూరిటీ ఇస్తే చాలు సార్, I love you అన్న మగాడు వెనకాల ఏడు సముద్రాలైనా దాటి వెళ్ళిపోతారు.
అబద్ధం! బైక్ లేకుండా బీచ్ కూడా రారు వీళ్ళు, సప్త సముద్రాలు దాటొస్తారా?
కూల్ డౌన్, కూల్ డౌన్, మనది మాట్లాడే కానీ పోట్లాడు కదయ్యా. నువ్వు కూర్చో.
సార్, పెద్దవాళ్ళు ఏం చెప్పారు సార్?
మీ పెద్దవాళ్ళు ఏం చెప్పారు నాకేం తెలుసమ్మా.
అది కాదు సార్, మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఆడది అర్ధరాత్రి ఒంటరిగా రోడ్డు మీద తిరిగిన రోజే మనకి స్వతంత్రం అన్నారు. ఈ రోజుల్లో అది జరిగే పనేనా?
అసలు ఆడపిల్లలు అర్ధరాత్రి ఎందుకు తిరగాలి సార్? ఏం పని పాటలేదా? ఎవరు తిరగమన్నారు? మగాడు తెచ్చి పెడుతుంటే ఇంట్లో తిని కూర్చోవచ్చుగా.
చూడబాయ్, నువ్వు జనాల్లో కూర్చుని సెటైర్లు వేయడం కాదు, ఏం మాట్లాడదలుచుకున్నావో వేదిక పైకి వచ్చి మాట్లాడు.
అక్కడికైతే నేను రాను సార్.
సార్, లవ్ ఫ్రెండ్షిప్పే కాదు సార్, లైఫ్లో చాలా విషయాలు ఫెయిల్ అవడానికి కారణం ఈ ఆడవాళ్ళు సార్. ఎందుకంటే ఈ ఆడా మగ ఇద్దరిలోనూ ఈ ఆడవాళ్ళు కొంచెం కన్ఫ్యూజింగ్ గాను, సెన్సిటివ్ గాను, కొంచెం షార్ట్ టెంపర్ గాను ఉంటారు సార్. వీళ్ళని ప్రేమించడం చాలా రిస్క్ అండి బాబు. సార్, ఆడపిల్లలు వెంటపడి తిరిగేవాడికి ఆఖరి మిగిలే దేవదాసుల కుక్క పిల్లలు వెంటేసి తిరగడమే సార్.
Stop it! He is talking all nonsense.
చూడమ్మా, నువ్వేమన్నా చెప్పదలుచుకుంటే ఇక్కడికి వచ్చి చెప్పు.
మైక్ దొరికిందని పొలిటీషియన్స్ లా మాట్లాడతారేంటి సరే మగాళ్ళు? నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలి. అసలు ఆడదాని మనసు గురించి వీళ్ళకేం తెలుసు? ఆడది మగాడికి మనసిస్తే జీవితాంతం అతని గురించి ఆలోచిస్తుంది. కానీ మీ మగాళ్ళు అలా కాదు. పది రోజులు ఒక ఆడపిల్లతో కలిసి ఉంటే జస్ట్ యాక్సెసిబిలిటీ చాలు మీకు. ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూనే ఉంటారు మీరు. మగాళ్ళ ప్రేమ మనసులోంచి మొదలవ్వదు. బస్ స్టాపుల్లో, ఆఫీసుల్లో, కాలేజీల్లో, పక్క పక్క ఇళ్లలోంచి మొదలవుతుంది. ఏం తెలుసు మీకు ఆడదాని గురించి? హా? ఆడదాని ప్రేమ మనసులోంచి మొదలవుతుంది. మగాడు కూడా మనసిస్తాడు, కానీ లాభం లేదనుకుంటే తిరిగి తీసుకుంటాడు. అలా ఎన్నిసార్లైనా చేయగలడు. అదే ఆడది ఎవరికైనా మనసిస్తే జీవితాంతం అతని కోసం ఎదురు చూస్తుంది. కానీ మీరు అలా ఎదురు చూస్తారా? వాళ్ళకున్న సహనం మీకుందా? వాళ్ళకున్న నమ్మకం మీకుందా? వాళ్ళకున్న ఆరాధన మీకుందా?
సారీ.
స్టేజ్ మీద అలా మాట్లాడేశారేంటి? బహుశా మీ మనసును ఎవరో గాయం చేసుంటారు. మీరు కూడా లవ్లో ఫెయిలా నాలాగా?
అదేంటి అలా అన్నారు? వేణు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని చెప్పారుగా.
అప్పుడు నాకు అలా అనిపించింది, కానీ అతను నన్ను ప్రేమించట్లేదు. నాకు ఇచ్చిన గిఫ్ట్ తిరిగి తీసేసుకున్నాడు. తనకి తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చిందంట. ఆమె ఎక్కడుందో తెలియదు, కానీ ఇప్పటికీ ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా లక్కీ. అయినా ఒకరు పోగొట్టుకుంటేనే ఇంకొకరికి దక్కేది.
ఇక్కడ అందరూ వన్ వే ట్రాఫిక్లో మాట్లాడుతున్నారు సార్. అసలు లవ్ సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా దాంట్లో ఆడ మగ ఇద్దరి పాత్ర సమానంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా సంగతి తీసుకోండి. నా చిన్నప్పుడు పదేళ్ల వయసులో నేను ఒక ఎనిమిదేళ్ల అమ్మాయితో క్లోజ్గా ఉండేవాడిని. ఆ తర్వాత మేమిద్దరం విడిపోయాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె జ్ఞాపకాలు నన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు సార్. నాతో పాటే ఆ స్నేహం పెరిగి ప్రేమగా మారింది.
ఆగాగాగు, నాకు కాస్త కంగారుగా ఉంది. ఏమిటి బాబు మళ్ళీ చెప్పు. స్నేహమా ప్రేమ? నీ వయసు పదేళ్ళ, అమ్మాయి వయసు ఎనిమిదేళ్ళ. అసలు స్నేహం ప్రేమ లాంటి మాటలే తెలియని వయసు కదా అది. అప్పుడు స్నేహం పుట్టడం ఏమిటి, అది పెరిగి ప్రేమగా మారడం ఏమిటి? అసలు ప్రేమ అంటే ఏమిటో తెలుసా నీకు? చూపు చూపు కలవాలి, చెయ్యి చెయ్యి కలవాలి, ఫస్ట్ టచ్ ఫస్ట్ టచ్ కావాలి. పార్కులో మీటింగులు, వెయిటింగులు, గ్రీటింగులు, ఫైటింగులు, రుసరుసలు, దొంగ చూపులు, ఓరసైగలు, గుసగుసలు, గుస్సాయింపులు, ఎంత లిస్ట్ ఉంది కదా లవ్ స్టోరీలో. ఇన్ని చాప్టర్లలో ఒక్క పేజీ కూడా చదవకుండా నువ్వు ఓ చిన్న ఊహను పట్టుకుని ప్రేమించానంటే ఎలాగయ్యా?
నిజమేనండి,
ఏమిటయ్యా నిజం? ఊహ నిజమా? అసలు నీ ఊహ ఎప్పుడైనా నిజం అవుతుందని గ్యారంటీ ఉందా?
ఉందండి.
ఎలా?
మా దేవుడి మీద నమ్మకంతో.
మీ దేవుడా? ఎవరయ్యా అతను?
మా ఆంజనేయ స్వామి అండి.
భలే దేవుడిని ఎంచుకున్నావయ్యా. జన్మలో ఆడగాలైనా తగలని ఆంజనేయుని తీసుకొచ్చి నీ ప్రేమకు సాక్షిగా పెట్టుకున్నావు.
ఆయనే కదండి సీతారాముల్ని కలిపింది.
సరే, ఓకే ఓకే. మళ్ళీ మిమ్మల్ని కలపడానికి మీ ఆంజనేయ స్వామి ఆ అమ్మాయిని చూపించాడు అనుకో. వెళ్ళి అమ్మాయితో ఏం మాట్లాడతావయ్యా?
అప్పుడు నాకు ఏ మాటలు రావండి.
అప్పుడు రావయ్యా అనుకోవడానికే, ఇప్పుడు వచ్చు కదా, ఏం మాట్లాడతావు చెప్పు.
పర్లేదులే చెప్పవయ్యా, ఈ సిగ్గుపడక ఏం మాట్లాడతావు? నీ చిన్ననాటి జ్ఞాపకాల గురించా, నువ్వు ప్రేమ అనుకుంటున్నావు దాని గురించా, ఏం మాట్లాడతావు చెప్పు. చెప్పవయ్యా, నీ చిన్ననాటి స్నేహితురాలు ఎదురైతే ఆమెతో ఏం మాట్లాడతావు చెప్పమ్మా, చెప్పు చెప్పు.
చెప్పనండి.
ఏం చెప్పవు?
నేనెవరో చెప్పనండి.
ఏ
మీరే కదండి అన్నారు ప్రేమ అంటే దొంగ చూపులు, ఫస్ట్ టచ్లు, గుసగుసలు, రుసరుసలు అని. అవన్నీ చేస్తాను. నాది ఊహ అన్నారు కదండి, నా ఊహని నిజం చేస్తాను. నేనెవరో తెలియకుండా అమ్మాయి చుట్టూరా తిరుగుతాను. తన మనసులో ఉన్నది తెలుసుకుంటాను.
అమ్మ దొంగ.
ఆ చిన్ననాటి స్నేహితుడిని ప్రేమికుడిగా మారుతాను. నా చిన్ననాటి స్నేహితురాల్ని ప్రేమికురాలుగా మార్చుకుంటాను.
బాగుంది వేణు, నీ ఆశలు ఆలోచనలు వింటుంటే వేణుగానం వినంత తీయగా ఉంది. నీ చిన్నప్పటి జ్ఞాపకాల్లో అలాంటి ఓ తీయని జ్ఞాపకం ఉంటే మా అందరి కోసం చెప్పు.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, దూరంగా పోనీక ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. ఆ వంక ఈ వంక తిరిగావే ఎంచక్కా, ఇంకా నా చాలింకా ఇంతేగా నీ రెక్క, ఎగిరేనా ఎప్పటికైనా ఆకాశం దాకా.
Well done Venu, well done. తొందరలోనే నీ చిన్ననాటి నేస్తం నీకు ఎదురు కావాలని, మీ స్నేహం ప్రేమగా ఫలించాలని నేను, నీ కో పార్టిసిపెంట్స్ ఇక్కడున్న అందరం కూడా మనస్ఫూర్తిగా మీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాం. God bless you.
Thank you sir.
Good luck.
Thank you very much.